పోలేదెన్నాడును, అలసిపోలేదెన్నడును. ఏమని వర్ణింతు నీ కృపను. ప్రార్థన వలన, వాక్యమును వలన ప్రభు మనకిచ్చిన బలముతో లోకములకు వెళ్ళి మనం జయించుటకు మనము స్తోత్రం చెల్లించేద్దాము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. గొలియాతును చూచి వారు బలహింతు నీ కృపను ఏరులై పారినే నీలో బలము పొందిన వాసి పోలేదెన్నాడును, అలసిపో కృపను ఏరులై పారినే నా గుండె. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ స్వరూపి స్తోత్రాలు. చేరొచ్చిన దేవుని బిడ్డలందరికీ కూడా ప్రభు పేరిట చేసుకుందాం. శుద్ధీకరణ కూడికలు అవి మన జీవితాలకి ప్రయోజన. శుద్ధీకరించుకోవటం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి అనుభవం. రక్షణ పొందటం ఎంత ప్రాముఖ్యం. క్రైస్తవునికి ఎందుకు ఈ సంపూర్ణత అంటే, ప్రతి మనుషుని క్రీస్తునందు సంపూర్ణంగా చేసి ఆయన ఎదుట నిలవబెట్టాలి. వారు మాత్రమే రేపు దేవుని ఎదుట సదాకాలం నిలిచి ఉండగలుగుతారు. Praise the Lord. కనుక తోటలో సంచరించుతున్న దేవుడైన యెహోవా స్వరము విని దేవుడైన యెహోవా ఎదుటకు రాకుండా ఆదామును పిలి, నేను దిగంబరిగా నుంటిని గనక. హల్లెలూయా. ఇది మొదటి మనుషుడు దేవుని ఎదుట నిలవలేక, దేవుని సన్నిధిలో నిలిచే అర్హతను కోల్పోయి ఈ విధమైన అర్హతతో నేను దేవుని ఎదుట నిలబడలేనని భయపడి, ఇలాంటి ఒక చేదైన అనుభవం నా జీవితంలోకి ఎందుకు వచ్చుడు, దేవునికి దూరమై ఒక చెట్టు చాటును దాక్కున్నట్లుగా మనం అక్కడ చదువుతున్నాం. Praise the Lord. నా సన్నిధిలో నువ్వు కనపడుకున్నట్లుగా, నీ ముఖము నాకు చెట్టు చాటును దాక్కున్నట్లుగా ఎందుకు నువ్వు దిగం గ్రంథంలో చదువుతాం. Praise the Lord. హల్లెలూయా. అప్పటికప్పుడే ఆ తోటలో ఒక పశువుని వధించి ఒక బలియాగం చేసి, ఒక బలియాగం ఒక అర్పణ చేసి ఆ పశువు యొక్క చర్మాన్ని దేవుని ఎదుట నిలబడే ధైర్యాన్ని కోల్పోయానికి ఒక పశు చర్మాన్ని ధరింపజేసి ప్రభుని యేసుక్రీస్తుకు సాదృశ్యంగా కనపడుతున్నాడు. Praise the Lord. ఇప్పుడు మన జీవితంలో దేవుని ఎదుట మనం నిలబడినట్లుగా, ఆదాము వలె మనం దిగంబరులం కాకున్నట్లుగా ఒక వస్త్రమును మనము కలిగి ఉండాలి. దేవుని ఎదుట నిలబడాలి అని అంటే అతను ఒక వస్త్రాన్ని ధరించుకొని ఉండాలి. రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయం 2వ వచనం. మనము దిగంబరులము కాక కనబడదు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. హల్లెలూయా. వలె మనం దిగంబరులం కాకున్నట్లుగా, ఒకవేళ ఆ దిగంబరత్వం మనం కలిగి ఉంటే దేవుని సన్నిధిలో నిలిచే భాగ్యం మనకు ఉండదు. కాబట్టి మనం వస్త్రమును ధరించుకొని దేవునిని మనం ఎదుర్కొందుముగాక అన్నాడు. Praise the lord. హల్లెలూయా. అలాగే దేవుని సన్నిధిలో ఆత్మ సంబంధమైన కొన్ని వస్త్రములను ప్రతి మనుషుడికి దేవుడిచ్చాడు. ఈ వస్త్రములు వారు వస్త్రాలు వారు కలిగి ఉండటం వలన రేపు పరలోకములో దేవుని ఎదుట వారు నిలదీత. దేవుడు తినవద్దన్న పండు తిన్నాడు, తాగి మత్తుడై చెప్పాలి దిగంబరుడుగా మారిపోయాడు. మత్తుడై అంటే మత్తు అనగా లోక సంబంధమైన దేవునికి హెచ్చరిక పొంది భయభక్తులు కలిగి ఓడలో అతను వెనుతిరిగినట్లుగా మనం చూడగలుగుతాం. Praise the lord. కానీ వారి సిలువలో ఆయన చేసిన త్యాగం వలన లోకములో ఆత్మ సంబంధమైన వస్త్రాలు ధరించుకునే ఒక అర్హతను ప్రభు వారికి అనుగ్రహించాడు. Praise the lord. హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో దైవం అంటే దాని అర్థం ఏదంటే, జెఫన్యా గ్రంథంలో మనం చదువుతాం, అన్ని పాపన లేని వారు అని అర్థం. Praise the lord. ఇంకా వారు ఎవరు పాపము చేస్తున్నవారు, వారు లోకములో ఉన్నటువంటి వారు యేసు ప్రభు రక్తంలో కడగ మీరు ధరించుకోకూడదు చేత అన్నాడు. Praise the lord. హల్లెలూయా. ఎటువంటి వస్త్రాలను మనం దేవుని ఎదుట నిలబడటాన్ని ప్రభు మనకు అనుగ్రహించాడు. ఆ వస్త్రాలను మనం తెలుసుకో. యేసు ఎప్పుడు చెరసాల్లో ఉన్నాడు. ఇతడు చెరసాల్లో ఉన్నప్పుడు రాజు ఎదుటికి అతను తీసుకొని వచ్చినప్పుడు అతనికి మంచి బట్టలు ఇచ్చి రాజు ఎదుట అధ్యాయం చదువునాను. ఆది కాండం 41వ అధ్యాయం 14 వచనం చెప్పారు. నాయన నువ్వు చెరసాల్లో ఉండవు, నాయన నువ్వు క్షౌరం చేయించుకోవాలి, నాయన నువ్వు మంచి వస్త్రం ధరించుకోవాలన్నారు. అలాగ మంచి వస్త్రాన్ని ధరింపజేసి ఆదాం దిగంబరుడికి చెట్టు చాటు మన జీవితంలో ధరించుకోవాలి. అలాగే వస్త్రమును మనం వస్త్రమును పోగొట్టుకోకూడదు. మూడు, వస్త్రాన్ని పాడు చేసుకోకూడదు. Praise the lord. హల్లెలూయా. నాలుగు, వస్త్రాన్ని అది పాడవకుండా, చెప్పాలి, అది పోగొట్టుకోకుండా, దాన్ని తీసివేయకుండా దేవుడు మనకిచ్చిన 25 అధ్యాయం రాలేదని. Praise the Lord. అలాగ రాజు విందు జరుగుతున్న స్థలం లేకపోతే భోజనము దగ్గర కూర్చుండే అర్హత లేదని అర్థం. అంటే సహవాసం చేసే అర్హత లేదని అర్థం. వెలుపట ఉన్నాడు. Praise the Lord. అందుకు ప్రభు అంటాడు, మనము దైవికమైన ఒక స్వభావం చేత మనం అలంకరించబడాలని అర్థం. దేవునికి మహిమ కలుగునుగాక. ఎటువంటి వస్త్రాలను యెషయా గ్రంథం 10వ వచనం చదువుకుందాం. Praise the Lord. హల్లెలూయా. ఈ రోజున అలంకారం గురించి మనం చదివితే, అలంకారం గురించి మనం చెబితే, అలంకారం గురించి మనం కారణం ఏంటంటే సేవ రాజుల బిడ్డము, మనం అడుక్కు తినేవారుగా ఉండనవసరం లేదు, మనం బీదలైన వారుగా కనబడను. ఆ ప్రియుడు కోరుకునే ఒక అలంకారం, దేవుడు కోరుకునే ఒక అలంకారమును ఒక వస్త్రము ద్వారా ప్రభు మనకు అనుగ్రహించ నీ చాలా అతనికి మహిమ కలుగునుగాక. వచ్చినట్లుగా మనకు అలంకారం కలుగునట్లుగా అలంకరించబడినప్పుడు, అంటే పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు ప్రకారం నడిస్తేనే ఆ దైవికమైన వస్త్రాలు మనకు అలంకారముగా ఉంటాయి. Praise the Lord. ఒక మనసులో పెట్టుకుంటాడు, ఒక రూపం రావాలని వచ్చే వరకు అతను చెక్కుతూ ఉంటాడు. అలాగే దేవుని సన్నిధిలో సేవకులు కూడా సంఘం దేవుడికున్న సౌందర్యం వచ్చేటట్లుగా వారికి దాన్ని పోగొట్టుకోకూడదు, చెప్పాలి, దాన్ని విడిచిపెట్టకూడదు, దాన్ని పాడు చేసుకోకూడదు. కొంతమంది రక్షణ లేని వారు ఉంటారు, అంటే వస్త్రము లేనివారు అని అర్థం. ఇప్పుడు మనకు వస్త్రం ఇచ్చాడు ఆయన, రక్షణ ఇచ్చాడు ఆయన, దైవికమైన ఆ జీవితం ఇచ్చాడు మనకి. ఉండాలంటే మనం ఏం చేయాలి? అలాగ మన జీవితంలో ఆ రక్షణ అనుభవాన్ని అంతవరకు మనం ఆ స్వభావాన్ని మనం కలిగి ఉంటామంటే పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం మొదటి 2 వచనాలు మనం చదువుకుందాం. చాలండి. రక్షణలో ఎదుగు నిమిత్తం ఆ వస్త్రమును కాపాడుకున్న నిమిత్తం ఆ పాల వంటి వాక్యమును ఆపేక్షించుడంటూ మీరు రక్షింపబడ్డారు కనుక వీటిని ఏం చేయమన్నాడు ఆయన? మీరు యెహోవాను రుచి చూసి తెలుసుకున్న, ప్రభు దయాలను రుచి చూసి తెలుసుకున్న వీటన్నిటి ఏం చేయమన్నాడు ఆయన? మానుకొనండి అన్నాడు. Praise the lord. వాటి వలన రక్షణ అనే దైవిక స్వభావాన్ని మనం ప్రభా ఇటువంటి స్వభావాలు కనపడకుండా, ఇటువంటి లక్షణం అంటే ఆ దైవికమైన స్వభావాన్ని తిరిగి మరలా మనం సంపాదించుకోవాలంటే ప్రభు సన్నిధిలో మనము దేవుని దగ్గర వేడుపు కూడా పోగొట్టుకున్న ఆ దైవికమైన లక్షణాలని తిరిగి మనకు ధరింపజేసి రక్షణ అనే వస్త్రాన్ని కాపాడుకునే నిమిత్తం అంతవరకు ఆ వస్త్రాన్ని కాపాడుకోవాలి. మనకి ఏ మంచి మనస్సాక్షిని ఇచ్చాడో, ఏ దైవిక స్వభావం ఇచ్చాడో అది అంతవరకు మనం కాపాడుకోవాలి. రెండోది, మన జీవితంలో మనకు నూతన స్వభావాన్ని కలుగు నడిపించబడితే మన జీవితంలో నూతన పరచబడుతూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, చివరి దినాల్లో ఎప్పుడైతే మనం లోకంలో ఒక ప్రత్యేకమైన జీవితాన్ని చేస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. వస్త్రాన్ని దేవుడు మనకు ధరింపజేశాడు. ప్రైజ్ the lord చేశాడు. Praise the lord. నీతిమంతులకు కానీ అమూల్యమైన విశ్వాసం ఎవరైతే కలిగి ఉంటారో అంటే దేవుడు నాకు అనేక జన్మలకు తండ్రిగా చేస్తారని మనకు సహాయం చేస్తారు. ఏ విశ్వాసం మనలో చూడాలనుకుంటాడంటే మన జీవితంలో పరీక్షలు మనకు పరీక్షలు వస్తాయి, కరువు వస్తాయి, కరువు వస్తుంది, ఇరుకు వస్తుంది, నింద ఇరుకు వస్తుంది, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, పోరాటాలు వస్తాయి. అనేకమైన మన ప్రైజ్ the lord. మరొక అనుభవం మీకు పరిచయం చేయడానికి ఆత్మదేవుడు నన్ను ప్రేరేపిస్తున్న ఒక వస్త్రమును ధరించుకొని ఉంటాం. Praise the lord. యోబు చూడండి, తన జీవితంలో భార్య తన దూషించింది, స్నేహితుల అనుకుంది. చెప్పండి, యోబునేమో లేదు, సిగ్గుపడలేదు. షద్రకు మేషాకు అబేద్నెగోలు సిగ్గుపడనివ్వలేదు. దానియేలు దేవుడు సిగ్గుపడలేదు. మన విశ్వాస నీతి అనే వస్త్రాన్ని ధరించుకున్న వాడిని దేవుడు అన్నాడు సిగ్గుపడనివాడు. అరణ్యములో ప్రియుని మీద ఆనుకున్న ఈమె ఎవరు ఉండాలి. Praise the lord. స్థిరులై వారిని ఎదిరించండి. మనం ఎప్పుడైతే అమూల్యమైన విశ్వాసం నిలిచి ఆ నీతి అనే వస్త్రాన్ని ధరించు, అందుకు పౌలు అంటాడు, కరువైన ఖడ్గమైన ఏ అర్హులుగా మార్చబడగలుగుతాం. రెండవదిగా దాన్ని మంచి మనస్సాక్షి. యోసేపుకు ఒక మంచి వస్త్రం ఇచ్చి తీసుకొని వచ్చారు. అంటే నిర్మలమైన దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, స్తుతి వస్త్రం మంచిది స్తుతించారు. ఆ చెరసాల సంఖ్యలు దేవుడు తెంపివేశాడు. ఇశ్రాయేలు ప్రజలు కానాన్లోకి ఇంకొంత దూరం వెళ్ళాలి. కొంత దూరం వెళ్తే కానానికి వెళ్ళిపోతారు. కొంత దూరానికి వెళ్తే వారు కానా కూడా దేవుడు ఏం చేస్తారు? వారు ఉదయం లేచారంటే దేవునికి జయధ్వజం చెల్లిస్తా ఉన్నారు. Praise the lord. ఏ మట్టితో కూల్చి వేస్తున్నందుకు స్తోత్రం అని చెప్పు. అదే విశ్వాసాన్ని మళ్ళా ఏడో రోజు ఏం చేయమన్నాడు? 7 సార్లు చేయమన్నాడు అనుకుంటారు. కాబట్టి ఏడో రోజు మళ్ళా ఏడని నమ్మాలంటే ముందు మనం, అప్పుడే దేవుడు మనకి ఏమిస్తాడు? నీ నమ్మికి చెప్పున నీకు జరుగుతుంది అంటాడు. కాబట్టి మన ఈ మన సంతోషంతో దేవుని స్తుతించాలంటే శ్రమల్లో కూడా కష్టమే మార్గాల్లో దేవుడు సరళం చేస్తాడు. Praise the lord. నీతి మంతుని వలె మనం తండ్రి రాజ్యంలో ప్రకాశించగలుగుతాం. ఓ మన జీవితములు అంత కోల్పోయినప్పుడు కూడా భావము, ఆ ప్రాచీనమైన స్వభావాలు మనలో రాగలగాల. అలాగూ మన జీవితాన్ని కృప మేము దిగంబరులము కాక వస్త్రములు ధరించుకున్న వారుగా ఉండాలి. ఆమేన్. హల్లెలూయా.